ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం నేకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురువే సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే మాచర్ల చెన్నకేశవాయ. ఓం నమో నమఃశివాయ. శివాయ విష్ణు రూపాయ విష్ణవే శివరూపాయ. శివాయ విష్ణురూపాయ విష్ణవే శివరూపాయ. karthika puranam పదిహేడవ రోజు మరి విశేషమైనటువంటి సత్ఫలితాలు, ఆ రోజు దానమేమి ఇవ్వాలా అనేటువంటిది తెలుసుకుందాము. మరి వనభోజనము శ్రేష్టము. ఉల్లి, ఉసిరి, చద్ది, చల్ల, ఎంగిలి తగిలినవి నిషిద్ధాలు. ఈరోజు దక్షతాంబూలాలు స్వయం పాకముతో ధనదానం ఇయ్యాలి. అలా ఇచ్చినటువంటి అయితే చాలా విశేషమైనటువంటిది. ఆ యొక్క భగవత్కృపా కటాక్షము సమస్తమైనటువంటి విశేషాలు కలుగుతాయి. కార్తీక మహత్యము ఎంతో విశిష్టమైనటువంటి భగవంతుడు మనకిచ్చిన వరము. ఎటువంటి కఠినాత్ముడు కానీ ఎలాంటి పూజలు చేయనటువంటి వాడు కానీ కార్తీక మాసంలో చలి చలింపజేస్తుంది. కార్తీక మాసం పూజ చెయ్యాలా అనే భావన, మన గుడికి పోవాలా, ఉదయమే స్నానం చెయ్యాలా అనేటువంటి భక్తి లేనటువంటి వారు కూడా చెలింపజేస్తుంది కార్తీక మాసం. అలాంటి మహత్తరమైనటువంటి కార్తీక మాసం విశేషమైనటువంటిది. కాబట్టి ఈ యొక్క karthika puranam పదిహేడో అధ్యాయము పదిహేడవ రోజు తత్వోపదేశం. ఓయి ధనలోభి, నీకు ఆశ్చర్యము నాకు అవగతమైనది. కర్మ ప్రమేయము కాని కార్యాచరణము గాని లేని నీకు విముక్తి ఎలుగా ఎలా కలిగినందునే నీ సంశయములోని ఆంతర్యము. జన్మ కర్మ ఫలము కర్మలు కారణంగా ఆత్మకు దేహము కలుగుతుంది. ఆత్మ ధరించిన దేహము వల్ల కర్మ జరుగుతున్నది. కనుక శరీరమే కర్మకు కారణమగుచున్నది. కానీ అహంకారముతో ఆత్మ ఈ శరీరమే అని వ్యవహరిస్తున్నది. ఓ ఈ పునీత పుణ్యపురుష, నేను నాది అనుభవడు జీవాత్మయే అహంకారము. ఈ అహంకారముతోనే సర్వస్వము అన్న భావము కలుగజేస్తున్నది. ఆ పరమాత్మ స్వరూపము జనన మరణ క్షీణాభివృద్ధులు శరీరానికే గాని ఆత్మకు లేవు. కర్మకారణమగు శరీరము పంచభూతాత్మికము. రంగు రుచి వాసనలకు, ఆహార విహారాదులకు, అనుభవములకు, ఆవేదనలకు గురి కాబడుతున్నది. వివేక విజ్ఞానము వ్యామోహములు కారణంగా పాపపుణ్యాలు సంప్రాప్తమవుతున్నవి. వీటి ఫలితాలను జీవుడు అనుభవించవలసి వాడుతున్నాడు. కర్మ విశిష్టుడుమే కారణలే పుణ్యవ్రతాలు. అంతఃకారణానికి దాని పరిధికి సాక్షివై చైతన్య స్వరూపివై పరమాత్మని భావించి శరీరము ఘటం వలె లోపభూయిష్టమై ఉంటుంది. కాబట్టి శరీరాలు పరమాత్మునికి నిశ్చల రూపాలు కాలేవు. శరీరము ఆత్మ కాదు, పంచభూతాత్మక శరీరము కాదు. ఈ శరీరములోని ఇంద్రియాలు నీవి కావు. వ్యామోహాలకు లోనయ్యే ఇంద్రియాలు హానిని చేసే లక్షణాలు కలవి. వాటి కారణంగా నీకు పరమాత్మ కాగల స్వాతంత్ర్యము లేదు. బుద్ధిని దిక్కును పయనింపజేసే ప్రత్యగ్ధాత్మ అని నిర్ధారించుకో. యావత్ సన్నిధానము కారణంగా దేహేంద్రియాలు జడత్వము, ప్రాణమున్న జననము లేని ఆత్మయని తోస్తుంది. ఆ పరమాత్మ నీవని నిశ్చయించుకో. జాగ్రత్త స్వప్న సుషుప్త అవస్థలందు పదార్థాలు అయినప్పుడు వికారరహితుడై సాక్షిభూతుడై చూటెడి వాడెవడో వాడు నీవని భావించు. వెలుగు వారని దీపము వేరు, వెలుగు నేరని తోచినట్టే దేహము వేరు. దేహములో ప్రకాశించే ఆత్మవే ఆత్మనేరని గ్రహించు. ఆత్మస్వరూపుడైనట్టి పరమాత్మను ధ్యానించు. సత్యాసత్యాలు ప్రియాప్రియములందు ఇష్టుడవై సర్వసాక్షివై నిత్యమని నిశ్చయించుకో. ఇంద్రియాలు, మనస్సు, ప్రాణము, అహంకారము, దేహము వీటినన్నింటికంటే అతీతముగా షడ్భావ వికారాలు లేకుండా ఉండేడివాడు పరమాత్మ. అజ్ఞానాంధకారము లేనిదే చెరుగనిది, నిర్మలమైన సుజ్ఞానము కలిగినది, సుఖానికి ఆనందానికి అతీతమైనది, పరిపూర్ణమైనది, శాశ్వతమైనది యగు స్వరూపమే పరమాత్మ.
సర్వజ్ఞత సర్వేశ్వతం శక్తిత్వం వేదాలతో ఎవరికైతే వర్తించి చెప్పబడిందో అట్టి పరమాత్మనే అనుసరించు ఆచరించు. ఏ వస్తువు జ్ఞానం వలన పరిపూర్ణ జ్ఞానము కలుగుతుందని వేదాలు ప్రసవిస్తున్నాయో అదే పరబ్రహ్మముని కర్మఫలాదాయకమని జీవులన్నింటికీ కారకమని వేదాలు ఘోషిస్తున్నాయి. పరమాత్మని కూల్చిన వార్ధక్యాలు అర్థమయ్యే వరకు శమధమాది గుణాలతో వినడము అర్థము చేసుకోవడము ప్రయత్నించు. ఆత్మజ్ఞానము కొరకు మంచి కర్మలు చేయాలి. పొందిన ఉపదేశాలు తగ్గట్టుగా యథావిధిగా కర్మలను ఆచరించిన కర్మ వల్ల జన్మ తరిస్తుంది. స్వయం సిద్ధి లైన అప్రయత్నాలైన నీ కర్మ ఫలాలు బంధాల వలన తొలి మోక్షస్థితి సిద్ధి కలుగుతుంది. తత్వోపదేశాధ్యాయము karthika puranam పదిహేడవ రోజు పారాయణ భాగం సమాప్తం. శివామా దేవ శంకారా హరా నిన్ను మరువజాలనురా శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున మల్లికార్జున. ఈ యొక్క పదిహేడవ భాగం సమాప్తం. మరి తత్వోపదేశము, జ్ఞానము మరిటువంటిది ఎన్ని చేసినా జీవాత్మునితో పరమాత్మను కలిగింపజేసుకొని మనము జీవుణ్ణి నమ్ముకొని జీవుడే నేనని, పరమాత్మను నేను కాదని, జడ పదార్థమును నమ్ముకొని, అంటే ఈ దేహాన్ని నమ్ముకొని మనము నాది నాదని మనము పాకులాడుతున్నాము. కాది, అది నువ్వు కాదు, ఆత్మతత్వమే కనపడనివి, నీకు తెలియందే ఆత్మ నువ్వే అనుకో అని చెప్తుంది ఈ పదిహేడవ అధ్యాయంలో పరమాత్మము. చాలా విశేషమైనటువంటిది. కాబట్టి భగవద్భక్తులారా, ఈ కార్తీక మాసములో స్వార్థము లేకుండా నిస్వార్థంగా చేయు దాన ధర్మాలు కావచ్చు, పూజలు కావచ్చు, చేసేటువంటి పది మంది మెచ్చే విధంగా ఆడంబరంగా చేయరాదు, భగవంతుడు మెచ్చే విధంగా చేయాల. పది మంది మానవులు మెచ్చే విధంగా చేసే పూజ ఏది పూజ కూడా ఫలించదు. మానవులు మెచ్చే దానాలు ఏవి పనిచేయవు. కాబట్టి ఏ పూజ చేసినా, ఏ ధ్యానము చేసినా అది నీ అంతరాత్మ వరకే ఆత్మను నమ్ముకొని చేయాలా. మనసు జీవాత్మ వల్ల చేసేటువంటివి అవి ఫలించవని చెప్తుంది ఈ పదిహేడవ అధ్యాయంలో. కాబట్టి karthika puranam పదిహేడవ అధ్యాయం పారాయణం సంపూర్ణం. మరి కార్తీక మాసం మహత్యం ఏంటంటే, వారణాసి నది కాశీలో, కాశీ నగరములో, ఆ క్షేత్రములో, వారణాసి అనేటువంటి గ్రామములో, ఆ పట్టణములో మరి ఒక రజకమ్మ ఉన్నదట. రజకమ్మ అంటే ఒక రజకులు ఉంటే చాకలి వాళ్ళు, మనకు ఆడపిల్లతో సమానం. చాకలి వాళ్ళంటే ఆడపిల్లతో సమానం వాళ్ళు. మన ఇంట్లో అన్ని సక్రమం చేసేటువంటి మన ఇటువంటి శుభ్రం చేసేటువంటి వారు వస్తారంటే వారు రజకమ్మ అంటే మన ఇంటికి ఆడకూతురు. అటువంటి రజకమ్మకు ఏడు మంది కుమారులు ఉన్నారట. మరి ఏడు మంది కుమారులు ఉంటే మరి ఏడు మంది కుమారులకు వివాహమైంది. మరి కార్తీక మాసంలో మొదటి నుంచి కూడా ఆరు మంది కోడలను వెంబడి పెట్టుకొని ఆమె వారణాసికి పోయి స్నానం చేసి అక్కడ తర్పణాలు వదులుకునేది. కానీ చిన్న కోడలంటే చాలా అయిష్టత ఆమెకు, దేశము మరి ఎందుకో మరి అలా చిన్న కోడలు చూస్తే పని రాదు. చిన్న కోడలు ఎందుకంటే భక్తి భావం చేసేది ఆమె, భక్తి భావం ఎక్కువ చేసేది. వీళ్ళకి భక్తి లేకపోయినా ఇలా ఆడంబరంగా పది మంది మెచ్చడానికి వీళ్ళు గంగానది పోవడము, ఆ యొక్క స్నానాలు చేయడము, రావడము అని మెచ్చుకోవాలని. కానీ ఈ అమ్మాయి ఇంట్లోనే పూజలు చేసేది. వీళ్ళు ఇంట్లో పూజలు చేసేవాళ్ళు కాదు, చేసినా మనసు పెట్టి చేసేవాళ్ళు కాదు, ఏకాగ్రతగా చేసేవాళ్ళు కాదు. కానీ అమ్మాయి ఇట్లా కాదు. ఈ అమ్మాయికి పనిభారం ఎక్కువ చెప్పేవాళ్ళు సంసారంలో. ప్రతి పని కూడా ఏ కోడలు చెప్పకుండా అంతా చిన్న కోడలు పోలమ్మకు చెప్పేటువంటి వారు. ఆ యొక్క పోలమ్మకే అంతా కూడా ఈ యొక్క భారాన్ని అంతా కూడా పెట్టి అమ్మాయినికి ఇసిగిచ్చేవాళ్ళు. ప్రహ్లాదునిలాగా తండ్రి కదా ప్రహ్లాదుని ఎలా హింసించాడో అట్లా కోడల్ని ఆమె ఆ రజకమ్మ చిన్న కోడల్ని ఏడో కోడల్ని చాలా విశేషంగా బాధ పెట్టి పని ఎంత పని చెప్పినా నేను చెయ్యను అనేటువంటిది కాదు ఆ పోలమ్మ. మరి అలా ఒకరోజు లాస్ట్కు ఇలా చేస్తూ ప్రతినిత్యం వాళ్ళు నదికి పోతే ఈమె పెరట్లో దూది తెచ్చి దూది తీసుకొచ్చి పెరటిలో వాళ్ళు పోయిన తర్వాత పనంతా చేసి చక్కగా చేసి వాళ్ళు రాకముందుకి అంతా చేసి దీపారాధన పెడుతున్నది ఈమె దేవుడి దగ్గర ఆ యొక్క వాళ్ళ పెరట్లో. ఆ విధంగా కూడా పెట్టడం వల్ల ఆమె అలా పెడుతూ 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 మరి ముప్పై రోజులు అయిపోయింది కార్తీక మాసం. మరి లాస్ట్ రోజు వారి పుణ్యగతులు వస్తాయని చెప్పి అత్తా కోడళ్ళు అందరు కలిసి తోటి కోడళ్ళంతా కలిసి వాళ్ళు చెప్పకుండా పోయారు. పని ఒప్ప చెప్పి పని చెప్పి చేయకూడదు ఈ యొక్క దీపాల మార్గశిర శుద్ధ పాడ్యమి మరి మొదటి రోజు ఆ రోజు ఎవరైతే దీపం వెలిగిస్తారో కార్తీక మాసం అయిపోయిందని మనకు చాలామంది కార్తీక పౌర్ణమి వరకే చేస్తారు చాలామంది, అది తెలియదు విశేషం. సగం మధ్యలో భోజనం లేసేట్టే ఉంటుంది. కార్తీక మాసంలో ప్రతివారు కూడా చూస్తున్నాము పౌర్ణమి వరకే మనస్సు కారకుడు చంద్రుడు, చంద్రుడు క్షీణించే కొద్దీ రోజు రోజు కూడా భక్తి క్షీణిస్తుంటుంది కార్తీక మాసంలో. అలా కాదు, కార్తీక మాసం కాదు, ముప్పై రోజులు చేసేటువంటి వారు సత్ఫలితాలు ఉంటాయి ఖచ్చితంగా. కార్తీక పౌర్ణమి అయిపోయింది దీపాలు ఇచ్చాము అని చెప్పి చాలామంది దేవాలయాలకు పోవడం కానీ స్నానాలు చేయడం కానీ ఇలాంటివి ఎవరు కూడా చాలామంది వీక్ అవుతుంటారు, చూస్తుంటాం. కాబట్టి కార్తీక మాసం ముప్పై రోజులు చేసి ఎవరైతే ఆ ఒక్కరోజు అమావాస్య అయిన తర్వాత పితృతర్పణాలు చేసి అమావాస్య రోజు కార్తీక తర్పణ రోజు పితృదేవతలు తలుచుకొని మరుసటి రోజు మార్గశిర మాసము ఆ మాసము రోజు శుక్లపాడ్యమి రోజు ఎవరైతే దీపారాధన వెలిగిస్తారో, శుక్లపాడ్యమి రోజు, మార్గశిర శుక్లపాడ్యమి రోజు ఎవరైతే దీపారాధన వెలిగిస్తారో వారికి అత్యున్నతమైన ఫలితం. కానీ ఆ యొక్క రజకమ్మ కోడళ్లతో అవి చెప్పకుండా పరిభారం చెప్పేసి మరి అక్కడికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత పరిభారం చెప్పిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత మరి ఈ అమ్మాయి పని చేసుకొని తెలుసుకొని ఆ అమ్మాయి పోలమ్మ ఆ మార్గశిర మాసం ఆ రోజు వాళ్ళు అనుకున్నారు స్నానం చేసే వాళ్ళు అనుకున్నారు. కానీ ఈ పోలమ్మ మటకము ఇంట్లోనే స్నానం చేసి పెరట్లో ఒత్తి తెచ్చి దీపం వెలిగించింది. ఆమె శరీరం శుష్కించి వృద్ధ వయోవృద్ధురాలి తర్వాత వాళ్ళ ముందరనే మరి ఆమెకు ముక్తి కలిగిందట. మార్గశిర మాసం ఖచ్చితంగా అమావాస్య పోయిన తర్వాత కార్తీక మాసం ముప్పై రోజు అయినాక ముప్పై ఒకటో రోజు ఖచ్చితంగా దీపం వెలిగించాలి మరుసటి రోజు. అప్పుడు వెలిగించినప్పుడే విష్ణు సాహిత్యం కలుగుతుందట. ఆ పోలమ్మకు ఎంబడే శ్రీ మహావిష్ణు నుంచి పుష్పక విమానం వచ్చి ఆ పోలమ్మను ఎక్కించుకున్నారట. అందరూ కూడా ఎక్కించుకొని పోతుంటే వీరు కేకలు పెడుతున్నారట, ఏంటి ఇది, భగవంతుడు ఎక్కడ ఉన్నాడు, ఏమి కథ, ఏం పరిస్థితి అని అనుకుంటుంటే, భగవంతుడు ఎక్కడున్నాడు ఏమిటి కథ అని అనుకుంటుంటే అప్పుడు గట్టిగా చెప్పారట సమాధానం విష్ణు భక్తులు చెప్పారట, విష్ణుదూతలు. అమ్మా, అమ్మాయి కష్టం చేస్తూ ఒకరిని విమర్శించలేదు, ద్వేష ఈర్ష్యా ద్వేషాలతో ఆమె పూజ చేయలేదు, స్వచ్ఛమైన స్వచ్ఛందమైన మనసుతో చేసింది. మీ లెక్క నదులకు పోయి దూరం పోయి ఎక్కడెక్కడో పోయి మరి అలా చేయలేదు. ఆమె ఉత్తమగతి పొందా, మీరు ఎన్ని కష్టం పెట్టినా అన్ని మీ పనులు ప్రకారంగా చేసి చక్కగా భగవంతుని పూజించింది. కొద్దిసేపు అయినా కానీ పూజించినందుకే ఆమె ఉత్తమ మార్గం లభించింది. కానీ మీరు ఎప్పుడు మనసులో ద్వేషము కొళ్ళు, ఆమెకు తెలియకుండా పోవాలా, ఆమెకు తెలియకుండా పూజ నేను ఒక్కదానే చేయాలి, మేమే చేయాలని భావనతో ఉన్నది కాబట్టి మీకు ఆ పూజ యొక్క అవకాశం కలగలేదు. కాబట్టి ఇది ముఖ్యమైన విశేషం. మరి ఒక ఇద్దరు, ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది, ఒక వేశ్య స్త్రీ ఉన్నది. మరి ఆ యొక్క రోజు ఈ బ్రాహ్మణ స్త్రీ మడిగట్టుకొని అందరినీ మైలా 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 మీరు దూరం దూరం అని అంటున్నది. ఈమె అలా చేస్తుంటే మరి ఆ వేశ్య స్త్రీ ఆమె ప్రదక్షిణాలు చేసుకుంటూ మరి ఏం చేసేది ఈమె? మరి బ్రాహ్మణ స్త్రీ మరి మహాభక్తురాలు, రోజు కూడా పూజ చేస్తే అమ్మాయి అని ఆ చేసేటువంటి మహాశక్తి. కానీ ఆమె ఏం చేస్తుంది, పొరపాటు చేస్తున్నది. ఆ వేశ్య ఇంటికి ఆమె వృత్తి అది కాబట్టి ఆమె ఇంటికి ఎంతమంది వచ్చారు రోజుకు అని కౌంటింగ్ చేస్తున్నది. ఒక రాయి తీసుకొని ప్రదక్షిణాలు చేసుకుంటూ పూజ చేసుకుంటూ ఒక రాయి తీసి కుట్లేస్తున్నది. అలా అలా చేయడం వల్ల ఆమెకు జరిగింది. ఆ రోజులో మరి ఆ కాలంలో కొన్నాళ్ళు గడిచిన తర్వాత వృద్ధ వయస్సు వచ్చిన తర్వాత ఒకరోజు ఊరి బయటికి నది ఒడ్డుకు శ్రీ మహావిష్ణువు పుష్పక విమానం పంపిస్తున్నాడు వైకుంఠానికి సందర్శనం. ఈ గ్రామంలో ఒకరున్నారు, వారు ఎవరికో అని మరి చెప్తే ఈ ఈమె ఈ వైశ్య స్త్రీ, నేను పాపం చేశాను కదా, నేను నాకెందుకు వస్తలేని చెప్పి ఈమె అక్కడికి ఎదురు చూడలేకపోయి, కానీ ఈ బ్రాహ్మణ స్త్రీ ముందుండి నాకే ముందు నేనే ముందు వెళ్తా, నేనే పోవాలి, నాకే ఖచ్చితంగా అవకాశం ఉంది అని చెప్పి అందరితో చెప్పుకొని ఈ ఊర్లో పూజలు చేసే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి అహంభావంతో ఆమె తన యొక్క పూజను గొప్పదనం చెప్పుకుంటూ భావన చేసుకుంటూ ఎంబడే ఆమె అక్కడికి పోతుంది. అందరికాడికి ముందే పోతే పుష్పక విమానంలో ఎక్కుతుంది. అక్కడ కాలు పెట్టి చేస్తేనే కదలదు. ఎందరో ఎక్కారు, కదలలే. లాస్ట్కు వేశ్య స్త్రీ వచ్చింది. వచ్చిన తర్వాత ఆమె అడుగు పెడితేనే ఎంబడే పుష్పక విమానం కదిలింది. మరి ఏం భావన అంటే, ఆత్మశుద్ధి లేని ఆచారమేలా, భాండశుద్ధి లేని పాకం వేళ, చిత్తశుద్ధి లేని శివ పూజ లేలా. ఎన్ని పూజలు చేసినా ఆమె ఆత్మశుద్ధి చేసిందా? ఎప్పుడు ఆమెను కౌంటింగ్ చేసి ఆ పాపాన్నంతా ఈమె కౌంటింగ్ చేసి ఆ తుడిచేసిందంట. ఒకరి పాపాన్ని ఒకరి గురించి చెడు అనుకుంటే మనము ఎంతటి ఎంతటి వారైనా సరే ఒకరి చెడు గురించి మనం గిన తలుచుకుంటే అది మనకే పాపము, మనకే ఫీడింగ్ అవుతుందట, వాళ్ళకు తుడిచిపోతుంది. మన నాలుకతో వాళ్ళను పాపాన్ని పోగొట్టిన వాళ్ళమైతాం, నా పాపాన్ని నాకినెత్తే. కాబట్టి అలా చేయరాదని నిదర్శనం ఇది. ఈ విషయంగా కూడా మరి ఆ విధంగా మహత్తరమైనటువంటి యొక్క శక్తి. కాబట్టి విమర్శన అటువంటిది ఒకరిని విమర్శించడం అంటే చాలా వారిలో దోషాలను వారి వారి గురించి మంచి చెప్పుకోవడం వల్ల అతడు మంచి గొప్ప గొప్పదా అని చెప్పుకుంటే నీకు మంచి జరుగుతుంది. అతని యొక్క చేసిన పుణ్యం కూడా అది మనకు వస్తుంది. అతని పాపాన్ని మనం తలుచుకుంటే అతని పాపం మన నాలిక కంటుకుంటుంది, వారికి శుభ్రమవుతుంది. ఇది ముఖ్యమైన విశేషం. కార్తీక మాస పురాణం చాలా విశేషమైనది. మరి ఇవి యొక్క సా ఆ యొక్క కార్తీక మాస పురాణంలో సంపూర్ణమైన ఉపద్ఘాతము. శ్రీ సమస్తమైనటువంటి అందరికీ కూడా శుభం కలగాలని, కార్తీక మాసం ప్రతివారు వినాలని, ఏదో కొంత భాగాన్ని వినాల, వింటున్నట్టయితే చాలా విశేషమైనటువంటిది. మరి ఆ విధంగా కూడా ఆ బ్రాహ్మణ స్త్రీ చాలా బాధపడి, ఏమి ఇదా నాకు ఇంత పూజలు చేసినట్టు, నువ్వేం పూజలు చేశావు కానీ పూజలు చేయలే, చేసినా కూడా ఎప్పుడు ఆమె గురించే నువ్వు కౌంటింగ్ చేశావు, పాపాన్ని తలుచుకున్నావు. కాబట్టి ఇది ముఖ్యమైన విశేషం. కాబట్టి అందరూ కూడా ఈ కార్తీక మాసంలో స్వచ్ఛందంగా అండి ఓం నమః శివాయ కానీ నమో నారాయణాయ కానీ ఇట్లా మీరు ఉపాసిస్తూ రోజుకు బతికొచ్చినప్పుడల్లా భగవన్ భగవతారాధన చేస్తూ ఎవరైతే ఈ కార్తీక మాసంలో పురాణాన్ని శ్రద్ధగా వినకపోయినా సరే మంచిని గురించి ఒకరి గురించి చెడు అనుకోకుండా ఒకరి నుంచి పొగడకున్నా సరే కానీ ఇతరుల గురించి చెడును మటుకు మన నాలుక మీద వేసుకోవద్దు, అపవిత్రమైపోతుంది నాలుక. కాబట్టి ఇది సర్వే జనా సుఖినో భవంతు. ఆ యొక్క ఈశ్వరార్పణమస్తు.